శాంత స్వరూపిణి అయిపోతారు బీజాక్షరాలను మార్పు చేసిన తర్వాత. మనం ప్రస్తుతం కూడా చూడవచ్చు, శిలలతో గోడలు కట్టారు. ఆ శిలలపై తమిళంలో మంత్రాలు చెక్కి ఉన్నాయి. ఇప్పటికే మనం వెళ్ళినప్పుడు గమనించవచ్చు. చూడండి, మీరు వెళ్ళినప్పుడు. మూక కవికి కాదించింది ఈ దేవాలయంలోనే కామాక్షి దేవి. 1000 టెంపుల్స్ ఆఫ్ సిటీగా పిలుస్తారండి కంచి నగరాన్ని. కంచి నగరం దేవాలయాలకే కాదండి, కంచి సిల్క్ కూడా ఫేమస్. చిత్రగుప్తుడికి కూడా మందిరం ఉంది కంచిలో. విష్ణు కంచి, శివ కంచి అని రెండు కంచెలు ఉన్నాయి ఇక్కడ. కృతయుగంలో దుర్వాసముని ద్వారా రచింపబడిన పూజా పద్ధతులను ఇప్పటికే పాటిస్తున్నారు కంచి కామాక్షి అమ్మవారి గుడిలో. హయగ్రీవుడు తన శిష్యుడైన అగస్త్య మహర్షికి లలితా సహస్రనామము మరియు లలితా త్రిశతిని కంచి బ్రహ్మేంద్ర మఠంలో వివరించారు. ప్రతి పౌర్ణమి రోజు అర్ధరాత్రి నవావర్ణ పూజను కండక్ట్ చేస్తారు.